చరణారవిందయోః యజమానస్యాः అస్య గోత్రోద్భవస్య భూపాలగోత్రోద్భవస్య రామకుమారెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య గోపాయ అమృతత్వాయ జీవతే సుమంగళం కాంచి. రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः అయం భగవాన్ శ్రీభూసమేత శ్రీవరదరాజస్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధి.
గుళ్ళో తీర్చాలి.
బాగా వెనక్కి ఆ టేబుల్ మీద పెట్టుకుంటా.
మేరకు పూజలు చేయమన్నారు. దేనికోసం? చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి ప్రసాదించమని. ముఖ్యమంత్రి అయ్యారు, తప్పులు చేశాను సరిదిద్దుకుంటానని కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు. ఈసారి ఏకంగా టీటీడీ ప్రతిష్టనే దిగజార్చడానికి పూనుకున్నారు. విద్య కొంచెం ఎక్కువ చెప్తుంది కాబట్టి. కానీ ఈసారి ప్రజలు నమ్మడానికి కూడా ఏ ఆస్కారం లేకుండా చెప్పింది అబద్ధం అని ప్రజలకు అర్థమైంది, తప్పించుకోలేకపోతున్నారు తెలుగుదేశం పార్టీ కానీ వారి అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ. నెయ్యి కల్తీ అంటారు, ప్రజలందరికీ తెలుసు, మరొకసారి తెలియజేస్తున్నాను. 19 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ కంపెనీ ఏదైతే కల్తీ నెయ్యి పంపించిందన్నారో ఈ కంపెనీ ఈ 5 సంవత్సరాల్లో ఒక్క కేజీ నెయ్యి కూడా పంపించలేదు టీటీడీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఎప్పుడు వచ్చింది ఈ నెయ్యి? జూన్లో వచ్చింది, జూలైలో వచ్చింది. ఈ కంపెనీ సప్లై చేసింది. ఎవరు ముఖ్యమంత్రి? చంద్రబాబు నాయుడు.
కొత్త బోర్డుని ఇంకా పెట్టలే, కానీ ఈవోగా ఈ ప్రభుత్వమే శ్యామలరావు గారిని నియమించింది. ఏళ్ల తరబడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నట్టు సప్లై చేసిన ప్రతిదానికి టెస్టులు జరపడం ఇవన్నీ పరిపాటే. దాని ప్రకారం చేశారు. కొన్ని ఆ టెస్టుల్లో పాస్ అయినాయి, కొన్ని ఫెయిల్ అయినాయి. ఫెయిల్ అయింది తిరిగి పంపించారు. పంపించామని ఈవో గారు చెప్పారు. ఫెయిల్ అయిన దాని టెస్ట్ రిజల్ట్లు జూలై 23 వస్తే సెప్టెంబర్ 20న రిలీజ్ చేశారు. అంటే 2 నెలల తర్వాత. ఎందుకు? 100 రోజుల ఫంక్షన్ వచ్చింది. 100 రోజుల్లో మనం ప్రజలకు ఏం చేసామో చెప్పాలి. మనం ఏమీ చేయలే. ఇది చెప్పుకోలేక ఒక అభియోగం మోపితే డిస్కషన్ నా వైపు మళ్లుతుంది, అసలు మర్చిపోతారు. ఇది పరిపాటే. కానీ ఈసారి తప్పు ఎక్కడ జరిగిందంటే ఏకంగా స్వామివారి లడ్డూ మీద ఈ అభియోగం వేశారు. సప్లై చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. టెస్టులు జరిగింది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. చేసింది ఆయన నియమించిన ఈవో గారు. రిజెక్ట్ చేసింది ఆయన నియమించిన ఈవో గారు. మరి దేనికి ఆర్భాటం, దేనికి ఈ ఆరాటం, దేనికి ఈ లేని దాన్ని సృష్టించి దాన్ని ఒక ప్రజల్లోకి చొప్పించి నమ్మబలగడానికి ప్రయత్నాలు దేనికోసం? ఇదివరకు ఉన్న చైర్మన్లు సుప్రీంకోర్టులో వేశారు. సుప్రీంకోర్టు జడ్జి ద్వారా విచారణ జరపండి, మాకెవరి మీద నమ్మకం లేదని. సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడగలేదు అంటారు. సిబిఐ ఎంక్వైరీ వేస్తే అది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ కింద వస్తుంది, మీ కూటమిలో భాగం. మీరెవరిని వేశారు? మీరు సిబిఐ అని అడగల, మీరు సిట్ అని చెప్పి లోకల్ ఆఫీసర్ని వేశారు, మీ కింద ఉండే ఆఫీసర్లు. వీళ్ళ మీద నమ్మకం లేదనే మన కాన్స్టిట్యూషన్లో జ్యుడిషియరీ ఒక రాజ్యాంగం అన్నప్పుడు ఒక పక్క అడ్మినిస్ట్రేషన్, పొలిటీషియన్స్ ఒక పక్క ఉంటే జ్యుడిషియరీ ఒక పక్క ఉండి వారిని ఆశ్రయించడం జరిగింది. తప్పెక్కడ చేశాం? నిగ్గు తేల్చాలనే కోరుతున్నాం.